Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. అయితే పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే మనకు వీరికి మాత్రం పెన్షన్లు 4000 రూపాయల వరకు అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అలాగే వీరికి మాత్రం పెన్షన్లు అనేవి మనకు ఆల్మోస్ట్ ఏంటంటే 11,000 రూపాయల వరకు అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అలాగే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏంటంటే 4500 రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. అయితే డ్వాక్రా మహిళలకి అందరికీ ఇవ్వరు, కొంతమందికే ఇస్తారు. ఆ కొంతమంది ఎవరు, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు వాచ్ చేస్తున్న వారు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకి ఇప్పుడు ఏంటంటే 3000 రూపాయలు అయితే ఇస్తూ వచ్చారండి. అయితే మనకు వచ్చే నెల నుండి 4000 రూపాయలు పెన్షన్ అనేది ఇవ్వబోతున్నట్టుగా మనకు ప్రకటన అయితే వచ్చింది. అయితే ఇది ఎవరు ఇవ్వబోతున్నారంటే మన యొక్క టీడీపీ పార్టీ ఏంటంటే అధికారంలోకి వచ్చిన వెంటనే మేము మీకు వచ్చే నెల నుండి 4000 రూపాయల పెన్షన్ పంపిణీ అనేది చేపడతామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే వృద్ధులు, వితంతులు, సో ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రం 4000 రూపాయల పెన్షన్ అందుతుంది. అలాగే వికలాంగులకు సంబంధించి కూడా వీళ్ళకి ఏంటంటే హ్యాండిక్యాప్డ్ వైజ్గా ఏంటంటే పెన్షన్ అయితే పెంచబోతున్నారు. అలాగే మనకి ఏంటంటే ఎవరైతే కిడ్నీ బాధితులు ఇలాంటి వాళ్ళకు కూడా పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వము మనకు పెన్షన్ అనేది పెంచి 3000 రూపాయల వరకు అయితే చేసి ఇస్తూ ఉన్నారు. అయితే ఆ పెన్షన్ అనేది మనకు వాలంటీర్ల సహకారంతో మన ఇళ్ల వద్దకే పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మనకు టీడీపీ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారు. సో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీరు ఏదైతే 3000 రూపాయలు పెన్షన్ అనేది పొందుతూ ఉన్నారో 3000 ప్లేస్లో మీకు 4000 రూపాయలు పెన్షన్ అనేది చేసి మేము మీ ఇళ్లకే వాలంటీర్లను పెట్టి మీ ఇళ్లకే పంపిస్తామని చెప్పేసి ప్రకటన అయితే చేశారు. అలాగే వీరికి మాత్రం మనకు 11,000 రూపాయల పెన్షన్ అయితే రాబోతుంది. మనకి ఎవరైతే రోగులు అంటే మనకు చూసుకున్నట్లయితే ఎగ్జాంపుల్ వైజ్గా మనకు కిడ్నీ బాధితులు, అలాగే మనకు కిడ్నీ బాధితులు, తలసేమియా, సో ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ కల్లుగీత కార్మికులు, సో ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళకి ఏంటంటే మనకు ఒక్కొక్క నెలకి 10,000 రూపాయల పెన్షన్ అయితే వేస్తారు డయాలసిస్కి సంబంధించి. అయితే వీరికి మాత్రం ఇప్పుడు ఏంటంటే అక్కడ 3000 రూపాయలు ఇచ్చే పెన్షన్ 1000 రూపాయలు పెంచితే 4000. అలాగే మనకు ఇక్కడ 10,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ 1000 రూపాయలు పెంచితే 11,000 రూపాయలు పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళ కూడా ఈ పెన్షన్ అనేది 4500 రూపాయలు అయితే వస్తుందండి. అందరికీ కాదండి, అందరికీ అనుకుంటారేమో, అందరికీ కాదు, కొంతమందికే ఇస్తారు. ఆ కొంతమంది ఎవరు, ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఇక మనం ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే డ్వాక్రా గ్రూపుల్లో చేరినటువంటి మహిళలు వాళ్ళకి ఏంటంటే 60 సంవత్సరాల్లో వరకే మనకు గ్రూప్లో అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. 60 సంవత్సరాలు నిండిన వారికి ఏంటంటే గ్రూప్ నుండి అయితే రిటైర్మెంట్ అంటే తొలగిస్తారు. అయితే మనకు డ్వాక్రా మహిళలు ఎవరైతే గ్రూపుల్లో ఉండి వాళ్ళు ఏంటంటే ప్రతి నెల ఈ అభయహస్తం పథకానికి సంబంధించి వాళ్ళు ఎంతో కొంత అమౌంట్ని అయితే కడుతూ వస్తూ ఉంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు 50 రూపాయలు కానీ, 40 రూపాయలు కానీ, సో 60 రూపాయలు కానీ వాళ్ళు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ అనేది కడుతూ వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఈ అభయహస్తం పథకానికి సంబంధించి ఎవరైతే అమౌంట్లు కడుతూ వస్తున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే డ్వాక్రా అభయహస్తం పెన్షన్ అనేది ఇస్తూ వచ్చారు. గత ప్రభుత్వం అంటే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏంటంటే మనకు డ్వాక్రా మహిళలకు అభయహస్తం పెన్షన్ అయితే ఇచ్చేవారు. ఈ పెన్షన్ అనేది మనకు 500 రూపాయల వరకే ఇస్తే ఇచ్చారు. అయితే మనకు ఆ పెన్షన్ పొందితే కనుక మనకు మెయిన్ పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ అనేది ఇచ్చేవారు కాదు. అయితే ఇప్పుడు మాత్రం మనకు సీఎం జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు పెన్షన్లు పొందే అవకాశాన్ని అయితే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే డ్వాక్రా మహిళకు సంబంధించి కల్పించారండి. అయితే ఆ రెండు పెన్షన్లు చూసుకున్నట్లయితే ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉండి 60 సంవత్సరాలు నిండి సో డ్వాక్రా గ్రూప్ నుండి రిటైర్డ్ అయి ఉంటారో అలాంటి వాళ్ళు ఈ అభయహస్తం పథకానికి సంబంధించినటువంటి పెన్షన్కి అప్లై చేసుకోవచ్చండి. అప్లై చేసుకున్నటువంటి 72 అవర్స్లోనే ఈ పెన్షన్ అనేది శాంక్షన్ అయ్యి మనకు రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ పెన్షన్కి సంబంధించి ప్రతి నెల 500 రూపాయలు అయితే మనకు ప్రభుత్వం నుండి అయితే వస్తుంది. అలాగే 60 సంవత్సరాలు నిండిన వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు ysrpentionkanuka సంబంధించి కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని ఎలిజిబుల్ లిస్ట్లో వారి యొక్క పేరు వస్తే కనుక వాళ్ళకు కూడా డబ్బులు అయితే వస్తాయి పెన్షన్కి సంబంధించి. ఆ పెన్షను ఈ పెన్షను టోటల్గా మనకు అమౌంట్ అనేది ఇస్తామని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు పలు సందర్భాల్లో ప్రకటించడం అయితే జరిగింది. చాలామంది డ్వాక్రా మహిళలు కూడా అయితే తీసుకుంటున్నారండి. అయితే ఇప్పుడు మనకు టీడీపీ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు వచ్చే నెల నుండి 4000 రూపాయలు పెన్షన్ అనేది మనకు ఇవ్వబోతున్నట్టుగా, అలాగే మనకు ఎవరైతే కిడ్నీ బాధితులు, కిడ్నీ డయాలసిస్ రోగులు అయితే ఎవరైతే ఉన్నారో వీళ్లకు 11,000 ఇచ్చేటట్టుగా, అలాగే మనకు డ్వాక్రా మహిళలు ఈ విధంగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వీళ్లకు మాత్రం టోటల్గా 4500 రూపాయలు పెన్షన్ వచ్చేటట్టుగా అయితే మనకు టీడీపీ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అయితే ప్రకటించారు. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా కొత్త వారు చాలామంది పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్నారు. సో అప్లై చేసుకున్నటువంటి పెన్షన్ అనేది మాకు ఇప్పుడు వస్తుందా ఏంటి అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉందండి. మీరు ఏదైతే పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకున్నారో ఆ పెన్షన్లు అనేవి ఇక్కడ రావండి. సో మనకేంటంటే ఎవరైతే పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకొని పెన్షన్లు అనేది అప్రూవ్ అయ్యి సో ఎవరికైతే చేతులకు పెన్షన్ అనేది అంది ఉంటుందో 1-2 నెలలు అలాంటి వాళ్ళకు మాత్రం యథావిధిగా పెన్షన్ అయితే వస్తుంది. సో ఎవరైతే కొత్తగా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకొని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళకు మాత్రం పెన్షన్ రాదు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సో ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది రావచ్చు. అలాగే ఒకవేళ టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే కనుక ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వాళ్ళు మరలా మనకు మళ్ళీ అప్లై చేసుకునే ఒక అప్లికేషన్ అనేది ప్రభుత్వం అయితే రూపొందించి విడుదల చేస్తారు. తర్వాత మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకేంటంటే ఈ జూన్ నెలలో కూడా మనకేంటంటే కొంతమందికి బ్యాంక్ అకౌంట్లకు అయితే వేస్తున్నారు, మరి కొంతమందికి ఇళ్ల దగ్గరికి అయితే ఇస్తున్నారు. సో ఎవరైతే వికలాంగులు ఉన్నారో, వికలాంగులు, రోగులు, సో ఎవరైతే మంచాల పైన ఉండి సో లేవలేని పరిస్థితిలో ఉంటారో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది వాళ్ళ ఇళ్ల వద్దకే అయితే చేర్పిస్తారండి. అలాగే మనకు ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు తమ యొక్క ఆధార్తో లింక్ అయి ఉంటుందో అలాంటి అకౌంట్లు కలిగిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళ అకౌంట్లోనే డీబీటీ రూపంలో ఏంటంటే డైరెక్ట్గా అమౌంట్ అనేది వేస్తారు. లాస్ట్ టైం చాలామంది ఈ అకౌంట్లో వేయడం కారణంగా ఏంటంటే వాళ్ళ అకౌంట్లు డెడ్ అయిపోయినాయండి. సో వాళ్ళు మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయక అలాంటి వాళ్ళ అకౌంట్లన్నీ డెడ్లో ఉన్నాయి. సో ఎప్పుడైతే ఈ 3000 రూపాయలు పడ్డాయో అకౌంట్లో, సో ఇమీడియట్లీగా బ్యాంక్ వాళ్ళు కట్ చేసుకున్నారు. సో చాలామంది పెన్షన్దారులు లబోదిబో అని ఆవేదన అయితే వ్యక్తం చేసుకున్నారు. సో పెన్షన్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఏంటంటే ప్రతి నెల ఏంటంటే పెన్షన్ మీదే ఆధారపడి ఉంటారండి చాలామంది ముసలివారు. సో తప్పనిసరిగా ఏంటంటే మీరు మీ యొక్క అకౌంట్లకు సంబంధించి ఒకవేళ మీ యొక్క అకౌంట్ డెడ్ అయి ఉంటే కనుక మీరు ఇమీడియట్లీ వేరే అకౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకొని మీ యొక్క ఆధార్ అనేది వేరే అకౌంట్కి లింకప్ చేసుకోండి. అలాగే ఇమీడియట్లీ మీరు యొక్క మొబైల్ నెంబర్ కూడా వేరే అకౌంట్కి లింకప్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క అకౌంట్కి ఎన్పిసి అనేది తప్పనిసరిగా చేయించుకోండి. ఇవన్నీ మీరు చేసుకుంటేనే మీకు పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది ఈజీగా పడడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా మనకి ఏంటంటే 1, 2, 3, 4, 5, 6 తేదీ వరకు అయితే మనకు పెన్షన్ అయితే అందుతుంది. అలాగే మనకు పెన్షన్ లాస్ట్ టైం ఎవరైనా తీసుకునే వారు ఉంటే కనుక తప్పనిసరిగా మీరు పెన్షన్ అనేది వచ్చి మీరు ఏదైతే మనకు మే నెలకు సంబంధించినటువంటి పెన్షను, అలాగే జూన్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ ఉందో ఆ 2 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది మీరు తీసుకోవాలని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే పలుమార్లు అయితే ఆదేశాలు అయితే విడుదల చేశారు. అలాగే పెన్షన్లకు సంబంధించి మనకి ఏంటంటే తప్పనిసరిగా మన యొక్క అకౌంట్లోనే ఈసారి అంటే లాస్ట్ టైం ఎలా వేశారో అలానే వేస్తారు. సో తప్పనిసరిగా మీ యొక్క అకౌంట్లో అయితే రెడీగా పెట్టుకోండి. ఎవరైనా నెగ్లెక్ట్ చేస్తే కనుక ఇక మీకు పెన్షన్ డబ్బులు రావండి. సో మళ్ళీ ప్రభుత్వం చేంజ్ అవుతుంది. ఒకవేళ ఇదే ప్రభుత్వం వస్తే మేబీ ఆలోచన చేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇదే ప్రభుత్వం రాకుండా వేరే ప్రభుత్వం మారితే కనుక ఇక మీ పెన్షన్ డబ్బులు అయితే రావండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.